హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీషో రివ్యూని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను మీషో నుంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి. మనం ఇదే బ్లౌజ్ని బయట కనుక చేయించుకోవాలనుకుంటే మినిమం 2K నుంచి 3K వరకు ఉంటుందండి. మనకైతే చాలా తక్కువ కాస్ట్లోనే 800కే వచ్చిందండి బ్లౌజ్ అనేది. నేనైతే చాలా షాక్ అయిపోయానండి, ఇంత తక్కువ కాస్ట్కి బ్లౌజ్ రావడం ఏంటని. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి, రాయల్ లుక్ ఉందన్నమాట. చాలా హెవీగా కూడా ఉంది. బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. షుగర్ బీడ్స్, కర్దానా బీడ్స్ని యూజ్ చేశారు. నేనైతే ఇక్కడ పింక్ కలర్ని తీసుకున్నాను. చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి ఈ మోడల్లోనే. యూపీఐ చేస్తే మనకి కొంచెం తగ్గుతుందండి, 40 రూపీస్ are 30 rupees అయితే. క్యాష్ ఆన్ డెలివరీ అయితే నాకు 780 ఆర్ 800 పడిందండి. బ్లౌజ్ ఓవరాల్గా అయితే ఇలా ఉంది. ఇది హ్యాండ్స్ అండి. వర్క్ అయితే మొత్తం వస్తుందన్నమాట. మీకు ఇక్కడ వర్క్ మీద దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అనేది. ఈ వర్క్ మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చిందండి, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా వచ్చిందనమాట. నేనైతే షాక్ అయ్యానండి, ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి బ్లౌజ్ వచ్చిందని. పిల్లలకి ఫంక్షన్కి చాలా రిచ్గా ఉంటుందండి. ఇదైతే మనకి ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కి అండి అది. ఇంకా ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంది వర్క్ అనేది, మొత్తం వర్క్ వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ కూడా చేయండి.